Hello friends, welcome to Muralikrishna YouTube channel. మనం ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసే కారణం, చాలామంది రైతులు ఫోన్ చేసి ఫస్ట్ నుంచి చివరి వరకు ఏ పంటకి ఏ మందు కొట్టుకోవాలి అనేది చాలా వరకు ఫోన్ చేసి అడుగుతున్నారు. అందుకోసం ఒక టమాటా టైం టేబుల్ అనేది మీ అందరి కోసం నేను రెడీ చేసి మీకు ఈ స్క్రీన్ మీద అన్నీ రెడీ చేసి పెట్టాము. ఒకసారి గమనించగలరు. అంటే మీరు 0 టు లాస్ట్ కాయలు అయిపోయే వరకు ఏ టైంలో ఏం ప్రాబ్లం వస్తుంది, ఎగ్జాంపుల్ 0 to 15 days, 15 to 25 days, ఇట్లా ప్రతి నెల చెట్లు, 2 నెలల చెట్లు, 3 నెలలు కాయలు అయిపోయే వరకు ఏం ప్రాబ్లం వస్తుంది, తెగులు కానీ అలాగే పురుగు మందులు కానీ న్యూట్రియన్స్ కానీ అన్నిటికీ గురించి మీకు టైం టేబుల్ అని నేను పెట్టాను. తర్వాత ఈ పక్క డోస్ అనేది పెట్టాను, ఎకరాకి ఎంత వాడాలని, అది ఒకసారి వాడుకోండి.